ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మే నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు, రాహు, కేతు రాశి మారుతున్నారు. వాటి ఫలితాలు, ప్రభావాలు మీ మీద ఎలా ఉంటాయో చూద్దాం. లేవు వీడియోలు ఇప్పుడు చేస్తాం చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఈ నెల 3వ తారీఖు జరుగుతాయి. జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. నెలకి 2 సార్లు జరుగుతాయి. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి 2 సార్లు హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఆ వివరాలని కూడా అందజేస్తాను. ఇంకో వీడియో రూపంలో చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మే 1 నుంచి 15 దాకా. 4 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Page of wands. మీరు ఎదురు చూస్తున్నటువంటి మార్పులు మీరు అతి తొందరలో మీరు పొందబోతూ ఉంటారు. కాలం స్తబ్దంగా ఉంటుంది, మీకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి చేంజెస్ ఇంకా రావడం కొంచెం టైం పడుతుంది అని తెలుస్తూ ఉంటుంది. వేచి చూసే ధోరణి, సహనంతో ఎదురు చూసే ధోరణి మీకు అలవాటు అవుతుంది. విందులు వినోదాలు ఉంటాయి. ఆహ్లాదకరంగా వాతావరణం ఉంటుంది, సంతోషకరంగా వాతావరణం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటుంది. 4, 5 తారీఖుల్లో ప్రయాణాలు, హ్యాపీ పీస్ఫుల్ లైఫ్ అన్నీ కూడా ఉంటాయి. అన్ని రకాలు కూడా బాగుంటుంది, సంతోషకరంగా ఉంటుంది. ఎదురు చూపుల్లో కూడా కొన్ని సందర్భాల్లో ఎంజాయ్ చేస్తారు. ఎదురు చూపును కూడా. ఒక పని కోసం మనం వెయిట్ చేస్తుంటే ఒక కారు కొనుక్కుంటున్నారు, ఎల్లుండి డెలివరీ అవుతుంది, రేపు డెలివరీ అవుతుంది, ఈరోజు డెలివరీ అవుతుంది, కారు తెచ్చుకుంటాము. ఆ 2-3 రోజుల వెయిటింగ్ ఏదైతే ఉంటుందో సంతోషకరమైన వెయిటింగ్, అది మంచి మార్పు కోసం ఈ రకంగా ఉంటుంది మీకు అంతా కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of wands, present page of pentacles, future 6 of pentacles. మీ పాస్ట్లో అలా వేచి చూసే ధోరణే, మీరు స్తబ్దంగా కాలం గడిచిన స్థితి, ఏం చేద్దామన్నా కానీ మీ చేతిలో పరిస్థితులు లేకుండా అలా వెయిట్ చేయడం తప్ప మీ చేతిలో ఏ మార్గము లేనటువంటి పరిస్థితి. ప్రజెంట్లో కొన్ని సక్సెస్ వస్తూ ఉంటుంది, కొంత సక్సెస్ వస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్గా కొత్త మార్గాలు డబ్బులు రావడము, కొన్ని ఇంప్రూవ్మెంట్స్ వస్తూ ఉంటాయి మీకు. కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. యంగ్ ఎనర్జెటిక్గా ఫీల్ అవుతూ ఉంటారు. శక్తికి మించిన పనులు చేస్తుంటారు, శక్తి మించిన లోడ్ తీసుకుంటారు మీరు, బాగుంటుంది. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. లైఫ్ని ఎంజాయ్ చేయాలని నిర్ణయించుకుంటారు. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత సహకారం తక్కువగా ఉంటుంది, కానీ ఎవరి మీద ఆధారపడకుండా మీ పని చేసే ప్రయత్నం చేస్తారు. మొహమాటం వదిలిపెట్టి అవసరమైతే మాట్లాడడం నేర్చుకుంటారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా Five of wands. కుటుంబపరంగా విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడం కానీ, దూరంగా ఉన్న వాళ్ళు మళ్ళీ రావడం కానీ, బంధుమిత్రులు రాకపోకలు, చాలా కాలం నుంచి మాట్లాడుకోకుండా ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళు మళ్ళీ మాట్లాడడం, ఇలాంటివి అనేక రకాల మార్పులు అంటే బాగుంటుంది. సామాజికంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, మీకు ఒక తెలియని శత్రువుతో పోరాటం సాగుతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియని అయోమయ స్థితి కొంత ఎదుర్కొంటూ ఉంటారు. అందరు సలహాలు చెప్తారు, అందరి మాట వినాలి, ఎవరి మాట వినకపోతే వాళ్ళకే కోపం వస్తూ ఉంటుంది. అందువల్ల కొన్ని ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొంటూ ఉంటారు. మీకు 5వ తారీఖు దాకా కొంత సామాజిక ఒత్తిడి ఉంటుంది. ఓ ముగ్గురు ఉంటారు, ముగ్గురితో ఒకేసారి మీరు మాట్లాడలేరు కదా. ఒకళ్ళు మీకు ఎవరో ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, రెండో వాళ్ళు ఫోన్ చేస్తారు ఎంగేజ్ వస్తుంది, నీ ఫోన్ ఎంగేజ్ ఉంది అంటారు, మరి మాట్లాడితే ఎంగేజ్ వస్తుంది. ఈ రకంగా ప్రెషర్ బిల్డప్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఏమన్నా అనుకుంటారో మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. మీరు ఆన్సర్ టు the point కింద కాకుండా బాస్ is always right అనే పాలసీలో వెళ్తూ ఉండాలి. లేకపోతే కొంత ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము, మీ సీనియర్స్ వాళ్ళ చేత మీరు మాటలు పడే అవకాశము, మీరు చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం, ప్రెషర్ ఉంటుంది. కొంచెం తట్టుకోవాలి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఉద్యోగం వచ్చే అవకాశం ఈ 15 రోజుల్లో తక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫాంట్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్, ఏమి ఇబ్బంది ఉండదు, బ్రహ్మాండంగా ఫైనాన్షియల్గా మంచి రొటేషన్ అవుతుంది, క్యాష్ అది కూడా అనుకూలంగా ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, ఎటువంటి సమస్యలు ఏమి చిక్కులు లేకుండా బాగుంటుంది. మీకు 3వ తారీఖు తర్వాత మీరు ఏమైనా ల్యాండ్స్ ఏదైనా అమ్మకం ఏదైనా పెట్టుంటే కనుక వాటి ద్వారా వచ్చే డబ్బులు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్, ఆరోగ్యం కూడా బాగుంటుంది, హెల్త్ కూడా సెట్ అవుతుంది. 9, 10 తారీఖుల తర్వాత ఆరోగ్యపరమైన చిక్కులు సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జస్టిస్, న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. ఎవరి గురించి ఏది ఆలోచించద్దు, మీరు చేయవలసిన పని మీరు చేయండి, ఫలితం ఆశించద్దు, ఫలితం అదే వస్తుంది. ఎవరో ఏదో చేయాలి, ఎదుటి వాళ్ళు ఏదైనా చేయించాలని తాపత్రయం పడద్దు. మీరు కరెక్ట్గా ఉన్నారా లేదా, మీరు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది మీరు చూసుకోండి. అలా ఉంటే మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు రాదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Four of swords. మగవారికి బాగుంటుంది, అనుకూల వాతావరణం, కార్యసిద్ధి ఉంటుంది, ఏ పనైనా మీరు సాధించగలుగుతారు, ఎవరి చేతనే ఏ పనైనా మీరు చేయించగలుగుతారు. చాలా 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 బాగుంటుంది. రెండో వారంలో ఇంకా అనుకూలత ఇంకా పెరుగుతుంది. ఆడవారు మీరు కొంచెం మొహమాటం వదలాలి, మీకు తెలిసింది మీరు చెప్పాలి, తెలియని తెలియదని చెప్పడం తప్పలేదు, తెలిసింది కూడా మౌనంగా ఉండిపోవడం మూలంగా సమస్య పరిష్కారం కాదు. మనోధైర్యం తెచ్చుకోవాలి, ఓపెన్గా మాట్లాడుతూ ఉండాలి. అన్నీ గమనించుకొని మిమ్మల్ని విమర్శించే వాళ్ళు ఉన్నారా, మెచ్చుకునే వాళ్ళు ఉన్నారా, చుట్టూ గమనించుకొని దాన్ని బట్టి జాగ్రత్తగా మీరు మాట్లాడుతుంటే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. ఒకళ్ళ కోసం ఒకరిగా హ్యాపీగా బతుకుతారు. ఫ్యూచర్ ప్లానింగ్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు, అనుకూల వాతావరణం ఉంటుంది. సంతానపరంగా కూడా చెప్పదగిన చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా ఫ్యూచర్ ప్లానింగ్స్ అవన్నీ చేసుకుంటూ ఉంటారు. అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది అనుకూలమైన కాలము, బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3, 4 పాదాల వాళ్ళకి చారియట్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగర్ మ్యాన్ చెప్తాను. విశాఖ 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of pentacles. చిత్తా నక్షత్రం వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది. మీరు పని చేద్దామని ఆసక్తి ఉన్నా, చేయాలని కోరుకున్నా, మీరు టార్గెట్స్ పెట్టుకున్నా కానీ చుట్టుపక్కల సమాజాన్ని నుంచి, కుటుంబాన్ని నుంచి సహకారం తక్కువగా ఉంటుంది. చూద్దాంలే చేద్దామని వాయిదా వేసే వాళ్ళు మీ చుట్టూ ఉంటారు. ఇప్పుడు ఇది అవసరమా అని చెప్పి మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. రిస్క్ తీసుకోవద్దని చెప్పి భయపెట్టే వాళ్ళు ఉంటారు. అన్ని రకాల మనుషులు మీ చుట్టూ అందరూ ఉంటారు. అందువల్ల మీరు ఏం చేయాలి అర్థం కాదు. మిమ్మల్ని మీకు మీరే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ సామాజికంగా 5 of hands వచ్చింది కదా, మీకు మీరే నేను పెడుతున్న రూట్ రాంగా రైటా అని మీకు అర్థం కాదు. అర్జునుడు మహాభారత యుద్ధంలోనూ యుద్ధాన్ని ముందర కృష్ణుడి దగ్గర తాతలు తండ్రులు వాళ్ళందరినీ ఎలా చంపాలి అని చెప్పి అడిగినట్టుగా మిమ్మల్ని మీరే నేను చేస్తున్న రైటా రాంగా మీకు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అలా ఏముంది, మీరు కరెక్ట్గానే ఉంటారు. మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. స్వాతి నక్షత్రం వాళ్ళు ఎవరిని ఏది పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. అదే మీకు ఉత్తమం, అలా ఉండడమే మంచిది. మీ బాధ్యత మీరు నెరవేర్చండి, మీ పని మీరు చేసుకోండి అనేవాళ్ళు అంటూ ఉంటారు. ప్రతి వాళ్ళకి మనం సమాధానం చెప్పక్కర్లేదు, ప్రతి వాళ్ళని మనం సాటిస్ఫై చేయలేం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. విశాఖ నక్షత్రం వాళ్ళు బిజీ బిజీ అయిపోతారు, ఖాళీ ఉండదు. మీరు భోజనం చేసే టైం కూడా మీకు ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాగా కలిసి వచ్చే కాలం. వేరే ప్లేసుల్లో యాక్టివిటీస్ చేసేవాళ్ళు, వేరే వాళ్ళని యాక్టివిటీస్ చేసేవాళ్ళు, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు, ట్రావెలింగ్ ఎక్కువ జాబ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కూడా అనుకూలం కాలం ఉంటుంది. ప్రాఫిట్స్ వస్తే బాగుంటుంది. 5-6 తారీఖుల తర్వాత కొంత పీస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ వారం మాత్రం మీకు వర్క్ లోడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 2 of wands, వరాహ కవచం చదువుకోండి. వరాహ కవచం చదువుకుంటే బాగుంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుడు కూడా ఆరాధన చేసుకోవచ్చు. శరభ కవచం కానీ వరాహ కవచం కానీ చదువుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? 6 of swords, దుర్గంధనాశిని మంత్రాన్ని జపం చేయండి. అనవసరం భారం తగ్గించుకోండి. దుర్గంధనాశిని మంత్రాన్ని ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వ దుర్గంధనాశిని మహామాయాయే స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? లవర్స్, మన్మథ మంత్రాన్ని జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనమశ్యం కురుకు స్వాహ మంత్రాన్ని జపం చేసుకోండి. ఇవన్నీ కూడా 3 తారీఖు లైవ్ టెలికాస్ట్ వస్తే చూడండి.
ఎవరైనా పూజలో పాల్గొనవచ్చు. వీడియో అందజేస్తాం. వీడికి సంబంధించి ప్రత్యేక వీడియో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.